చెన్నుడు అన్నాడు, చెన్నుడు వీళ్ళందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావు ఓ మాట అన్నాడు. తిరిగి మంచి మాట అనుకుంటున్నాను. వీళ్ళందరినీ విడిచిపెట్టి వెళ్ళినంత మాత్రం చేత నీకు జ్ఞానం వచ్చేస్తుందా? నువ్వు జ్ఞానం అయిపోతావా? అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావు కదా నువ్వు, అయ్యో జ్ఞానం వచ్చేస్తుందా నీకు? అయితే నీకు జ్ఞానం రావటానికి వీళ్ళందరినీ వదిలేయాలా? నీకు జ్ఞానం రావటానికి వీళ్ళందరినీ వదిలేయవలసిందే. అది కాదు చెన్న, ఏంటి అది కాదు. వాళ్ళ మీద ఏదో ఇష్టం లేక విడిచిపెట్టడం కాదు కదా. ఏంటి వాళ్ళ మీద ఇష్టం లేక విడిచిపెట్టేదో కోపం వచ్చి వెళ్ళిపోవడం కాదు కదా. అది కాదు చెన్న. నేను పొందిన అనుభవాన్ని, నేను పొందిన శాంతిని, నేను పొందిన నిర్వాణ సుఖాన్ని, నిర్వాణ అనుభవాన్ని, నిర్వాణ శాంతిని నువ్వు చెప్పిన నలుగురికే పరిమితం చేయాలా? ఇంకా లోకంలో ఎవరికి పంచిపెట్టకూడదా? నువ్వు నాలుగు పేర్లు చెబుతున్నావు, ఈ నాలుగు పేర్లకైనా నేను పంచిపెట్టవలసింది. ఇంకా లోకంలో మరి ఇంకా లోకంలో ఎవరికి ఇది ఇవ్వకూడదా? వాడు భాగస్వాములు కాదా? ఈ నలుగురికైనా నేను వాటా ఇవ్వవలసింది. మరి లోకానికంతా ఈ నిర్వాణ అనుభవాన్ని పంచిపెట్టొద్దా? ఈ నలుగురికి పరిమితమా? మరి నువ్వు రాజ్యం విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావు. రాజ్యం అంటే ఇది ఒక్కటే రాజ్యమా? ఎన్నో రాజ్యాలు ఉన్నాయి ప్రపంచంలో. మరి వాళ్ళందరూ వారసులు కదా ఈ జ్ఞానానికి.